హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను బ్రెడ్తో దోశ చేశాను. ఇది ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా బ్రెడ్ ముక్కల్ని ఒక నాలుగు తీసుకోండి. దాంట్లోకి ఒక అరకప్పు వరకు సూజీ రవ్వను, అంటే సూజీ రవ్వ అంటే బొంబాయి రవ్వను తీసుకోండి. ఒక స్పూన్ వరకు బియ్య పిండిని తీసుకోండి. పచ్చిమిర్చి ఒక రెండు పచ్చిమిర్చి తీసుకొని సన్నగా తరిగి పెట్టుకోవాలి. నెయ్యి ఒక రెండు స్పూన్ల వరకు వేయించడానికి నెయ్యి తీసుకోవాలి. అల్లం వెల్లుల్లి చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కరివేపాకు కొద్దిగా, ఉల్లిపాయ ఒకటి మీడియం సైజు తీసుకొని సన్నగా తరిగి పెట్టుకోవాలి. పెరుగు ఒక అరకప్పు వరకు పెరుగు తీసుకోండి. దాంట్లోకి పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, కొద్దిగా కొత్తిమీర, కొంచెం సాల్ట్. మనం ఇప్పుడు ఈ బ్రెడ్కున్న సైడ్లు అవి తీసేసేయాలి. అన్నింటికి తీసేసుకోవాలి. ముందుగా ఒక గిన్నెలోకి మనము బొంబాయి రవ్వను తీసుకోవాలి. దాంట్లోనే బియ్య పిండిని కూడా వేసుకోవాలి. మనకు తగినంత సాల్ట్ని కూడా వేసుకుందాం. ఇప్పుడు వాటర్ వేసుకుందాం. ఇప్పుడు ఇదంతా కలిపేసుకుందాం. ఇప్పుడు ఈ బ్రెడ్ ముక్కలను నీళ్ళల్లో ముంచి మనము దీంట్లో వేసేసుకోవాలి. అంతా కలుపుకోవాలి ఒకసారి. ఇప్పుడు దీంట్లోనే మనం పెరుగు యాడ్ చేయాలి. ఒక కప్పు వరకు పెరుగును వేసుకోవాలి. పెరుగును కూడా అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్నాక ఇలా వచ్చింది. ఇప్పుడు దీన్ని వేరే బౌల్లోకి మార్చేసుకుందాం. ఇప్పుడు తాలింపు కోసము స్టవ్ మీద ఒక బాండీని పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఇప్పుడు దాంట్లో మనం తీసుకున్న పోపు దినుసులన్నీ వేసుకోవాలి. ఇప్పుడు పోపు దినుసులు వేడెక్కాక పచ్చిమిర్చిని కూడా వేసేసుకోవాలి.
ఇప్పుడు ఉల్లి తరుగును కూడా వేసేసుకుందాం. దాంట్లోనే కరివేపాకు. ఇప్పుడు ఇవి వేగిపోయినాయి. మన ఇప్పుడు మనం ఈ బ్రెడ్ మిశ్రమంలోకి వేసేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఇదంతా కలుపుకుందాం. దీంట్లోనే మనం కొంచెం కొత్తిమీర తరుగు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద మనము దోశ పెనం పెట్టుకొని దానికి నెయ్యి రాసుకోవాలి. నెయ్యి రాసుకొని ఇప్పుడు మనం తీసుకున్న బ్రెడ్ మిశ్రమాన్ని వేసుకొని దోశ పిండిలాగా వేసేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర చల్లుకుందాం. మీదకెళ్ళి కొంచెం నెయ్యి వేసుకుందాం. ఇప్పుడు దీన్ని తిరిగి ఇప్పుడు రెండో వైపు వేసేసుకుందాము. ఇప్పుడు ఇలా అన్నీ చేసేసుకుందాము. కొబ్బరి చట్నీకి ఒక అరచిప్ప కొబ్బరి తీసుకొని తురుము పెట్టుకోవాలి. కొంచెం కొత్తిమీర, కొద్దిగా పుదీనా, కొద్దిగా అల్లము, ఒక టమాటా చిన్నది, దాంట్లోకి సాల్ట్, కొద్దిగా పచ్చిమిర్చి, పల్లీలు, పుట్నాలు ఒక్కో స్పూన్ వరకు తీసుకోండి. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకోండి ఒక స్పూన్ వరకు. దాంట్లో పల్లీలు, పుట్నాలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు ఇవి వేయించుకోవాలి. దీంట్లోనే మనం టమాటా ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. పుదీనా, కొత్తిమీర, కొబ్బరి తురుము, సరి రుచికి సరిపడ్డ సాల్ట్ని కూడా వేసేసుకుందాం. ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇది వేగిపోయింది. ఇప్పుడు మనము మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. ఇది ఇప్పుడు మెత్తగా పేస్ట్ చేసేసుకుందాం. ఇది ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం కదా, మనం వేరే బౌల్లోకి వేసేసుకుందాం.
ఇప్పుడు స్టవ్ మీద ఒక చిన్న బాండీని పెట్టుకొని మనం తాలింపు వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని దాంట్లో తాలింపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు అన్నీ వేసేసుకుందాం. కరివేపాకు. ఇప్పుడు ఈ తాలింపును మన చట్నీలో వేసేసుకుందాం. ఇంతే అండి, సింపుల్గా ఈ బ్రెడ్ దోశను మీరు ఇంట్లో పిల్లలకి, పెద్దలకి ఎవరికి పెట్టినా కూడా చాలా బాగుంటుంది. టేస్టీగా, మెత్తగా, మృదువుగా చాలా బాగుంటుంది. ఈ కొబ్బరి చట్నీతోని తిన్నారనుకో చాలా సూపర్గా ఉంటుంది. మీరు ఇంట్లో ఒక్కసారి ట్రై చేయండి. మా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.